మరి ఈ గవర్నమెంట్లో వీళ్ళు ఏమి లేరు అసలు ఏం చేస్తలేరు అయితే జరిగింది జరిగిన తర్వాత ఏమైంది అనుమతులు అంత సాధించాలి దాని మీద చాలా చాలా మెలికలు పెట్టినారు ల్యాండ్ ఎక్వేషన్లో ప్రాబ్లమ్ చేసినారు అయినా ఇరవై ఏడు వేల ఎకరాలు మేము అక్వైర్ చేసినాం సక్సెస్ఫుల్గా అది క్లిష్టమైన సబ్జెక్ట్ ఈ రోజులలో ల్యాండ్ ఎక్వేషన్ అంటే అయినప్పటికీ ఇరవై ఏడు వేల ఎకరాలు అక్వైర్ చేసినాం ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టినాం అంత కాన్సంట్రేట్ చేసి చేసినాం గ్రీన్ ట్రిబ్యునల్ పోయినారు ఆ స్టేన్ క్యాన్సిల్ చేయించినాం అనేక రకాల అడ్డంకులు కల్పించే ప్రయత్నాలు ఎన్ని చేసినా వాటన్నిటిని అధిగమిస్తూ ఆ ప్రాజెక్ట్ను ముందుకు తీసుకొని పోయినాం అయితే ఈ పంపులన్నీ ఇన్స్టాలేషన్ అయిపోతుంది ప్రమాణంగా ఉంది సరే ఇంతగా అయితే మా గవర్నమెంట్ మారింది సహజం రాజకీయాల్లో గెలుపులు ఉంటాయి ఓటములు ఉంటాయి ప్రభుత్వాలు మార్పిళ్ళు ఉంటాయి జరుగుతాయి కానీ ఎంత తెలుగు తక్కువ దద్దమ్మ ప్రభుత్వం వచ్చినా నెక్స్ట్ సక్సెస్ గవర్నమెంట్ ఎవరు వచ్చినా రాష్ట్ర ప్రయోజనం కదా ఒక ప్రాజెక్ట్ అంటే ప్రజలకు నీళ్ళు వచ్చేది కదా ప్రజలు బ్రతికేది కదా దాన్ని కొనసాగిస్తారు ఇప్పుడు ఒక్క తట్టడం మట్టి కూడా తెలియలేదండి మా గవర్నమెంట్ పోయిన తర్వాత పాలమూరు ఎత్తిపోతల పథకంలో ఒక తట్టెడు మట్టి కనీసం తీయలే మరి దాన్ని ఎందుకు అబ్యాండం దాని వెనక దానికేం ఉద్దేశం ఉందో ఇంత ఏంది ఇంత దారుణమైంది రెండు నెట్ సంవత్సరాలు గడిచిపోయినాయి ఇప్పుడు మేము గమనిస్తూ ఉన్నాం మధ్యలో ఏమైంది కేంద్ర ప్రభుత్వం ఏ కేంద్ర ప్రభుత్వంతో తమాషా బీజేపీ మొదటి నుంచి మాకు తెలంగాణకు శని అయింది అది కేంద్ర ప్రభుత్వం ప్రతిదాన్ని వ్యతిరేకించడమే ప్రతిదాన్ని చంద్రబాబు ఎండిలో చేరడం ఆయన మాటలు పడుకుని వ్యతిరేకించడం అడ్డంగా ఇష్టం వచ్చిన పద్ధతులు మేము బాగా కొట్టాలని మేము ఉన్న రోజులు అనేకమైనటువంటి పోరాటాలు చేసినాం చేసి దాన్ని ఎప్ప ఎప్పటికప్పుడు సాధించుకున్నాం అనుమతులు కానీ ఇంకోటి కానీ మొత్తం తొమ్మిదో పదో అవసరం పడతాయి అందులో ఆరు అనుమతులు ఆల్రెడీ వచ్చేసినాయి మెయిన్ ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ ఎన్విరాన్మెంట్ అసెస్మెంట్ కమిటీది అదే మెయిన్ అసలు ప్రాజెక్టుకు లైఫ్ లైన్ దాని మొత్తం అనుమతులు వచ్చేసినాయి దాని తర్వాత మిగిలిన అనుమతులన్నీ లాంఛనమేగా ఇచ్చేయాల్సిందే అది ఇచ్చిందంటే అటువంటి అతి ముఖ్యమైనటువంటి అనుమతి కూడా తెచ్చినాం అన్ని తెచ్చినాం అన్ని వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు ఎంపీలు అవసరం ఉంది కదా అక్కడ వాళ్ళకు ఇప్పుడు ఇద్దరు ఇద్దరు ఎంపీలు అవసరం కదా నితీష్ కుమార్ చంద్రబాబు నాయుడు దానికోసం బీజేపీ ఎంతకన్నా దిగదారుతుంది అక్కడ ప్రభుత్వం నిలబెట్టుకోవాలి కాబట్టి ఎంతకైనా దిగజారి ఆయన మాట పట్టుకొని డిపిఆర్ని వాపసు పంపించారండి మేము ఉన్న రోజులు రాలే డిపిఆర్ వాపసు అనుమతులు తెచ్చిన ఉంటాం మేము ఇంకా డిపిఆర్ వాపస్ వస్తే భూమి ఆకాశం ఒకటి చేయాలా రాష్ట్ర ప్రభుత్వం ఎంత లొల్లి చేయాలా ఎంత హడావుడి చేయాలా ఆల్ పార్టీ డెలిగేషన్ తీసుకుపోవాలి అవసరం వస్తే మేము వడ్లు కొనకపోతే పోయి ఢిల్లీలో ధర్నా చేసినామండి మేము అప్పుడు మా గవర్నమెంట్ ఉన్నప్పుడు రైతులు పండించిన పంట కొనకపోతే యావత్తు ఎమ్మెల్యేలము క్యాబినెట్ అందరం పోయి ఢిల్లీలో ధర్నా చేసి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచినాం మేము ఎనభై లక్షల టన్నులు మాకు మనకి తీసుకుంటామనేటువంటి ఒప్పందం మీద సంతకం చేయించుకొని వచ్చినాం వడ్లు కొనిపించినాం ఎఫ్సిఐతోని